మా ఇంట్లో నేనైతే హాస్టల్కి వెళ్ళిన తర్వాత కొత్త చుట్టాలైతే యాడ్ అయ్యారు. ఎవరో మీకు లాస్ట్లో అయితే చూపిస్తాను. కోడి పిల్లలు, బర్రె పిల్లలు, ఇంకా కుక్క పిల్లలు సరిపోవన్నట్టు ఇవి కూడా వచ్చి యాడ్ అయిపోయాయి. అవంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు. ఎందుకంటే వాటి చేసే అల్లరి అంతగా ఉంటుంది. చిన్నప్పటి నుంచి వాటిని చూస్తూనే ఉన్నా కానీ నాకైతే అవి అంటే చాలా అంటే చాలా కోపము. ఎందుకో చెప్తాను వినండి. ఇవి వచ్చేసి ఏం చేస్తాయంటే మా ఇంట్లో పాలన్నీ తాగేసి ఇంకా ఒలకబోస్తాయి కూడా. చాయ్ కూడా అట్లనే చేస్తాయి. చాయ్, పెరుగు, ఇంకా పాలు వీటినైతే వీటికి కనబడకుండా దాచేసుకోవాలి మేమైతే. లేదంటే మాత్రం వీటికి కనబడితే చాలు ఆగమాగం చేసేస్తాయి. అందుకే చిన్నప్పటి నుంచి ఈ పిల్లులంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు. నేను హాస్టల్కి వెళ్ళగానే ఇంకా వాళ్ళ మమ్మీ అయితే ఈ మూడు పిల్లులనైతే ఇక్కడ తీసుకొచ్చి పెట్టేసింది. ఇంకొక పిల్లి అయితే లోపల దాక్కుంది, నేను వీడియో తీస్తున్నాను. రెండు పిల్లులు మాత్రం బయటకు వచ్చేసి ఎట్లా చూస్తున్నాయో చూడండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.